Hi friends, ఈ వీడియోలో మనం తోటకూర కాడలతో వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కూర వండుకునేటువంటి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని బాగా వేపాలి. తర్వాత టమాటా ముక్కలను వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూర కాడలను వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కల్ని కూడా అందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు అలాగే మగ్గనివ్వాలి. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వరకు కారం, సాల్ట్ మీ టేస్ట్కి తగినట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దాన్ని బాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ అలాగా ఉడకనిచ్చి అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కొద్దిగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా పొడి వేసుకోవాలి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను వేసుకొని ఒక్క నిమిషం అలాగే మగ్గనివ్వాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే తోటకూర కాడల వంకాయ కర్రీ రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching friends. Thank you so much.